Hi friends, welcome to my channel GS property. ఈరోజు మనకు తక్కువ రేట్లోనే ల్యాండ్ సేల్కు రావడం జరిగిందండి. బ్లాక్ టాప్ రోడ్ నుంచి మనకు ఇలా ల్యాండ్ వరకు వెళ్ళడానికి దారి ఉంటుంది. జస్ట్ ఈ దారి నుంచి సెకండ్ బిట్ ఇలా మొత్తం ల్యాండ్ వరకు ఆల్రెడీ దారి ఉంది. నక్షబాటకి ఫస్ట్ బిట్ ఉండేది. ఈ టోటల్ వచ్చేసి ల్యాండ్ వచ్చేసి మనకు 6 ఎకరాలు. దీని కాస్ట్ వచ్చేసి 24 lakhs per acre చెప్తున్నారండి. అర్జెంట్ సేల్కు ఉంది, not negotiable. Spot registration చేసుకుంటే మాత్రం వీళ్ళు లైట్ నెగోషియబుల్ అవుతారు. మార్కెట్లో ఆల్రెడీ ఇక్కడ మార్కెట్ చూసుకుంటే 35 lakhs per acre market ఉంది. NH 65 Mumbai highway నుంచి ఇది ఓన్లీ 25 కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడ నియర్ బై డెవలప్మెంట్ చూసుకుంటే 161B ఏదైతే 4 లైన్ శాంక్షన్ రోడ్ ఉందో అక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. బ్లాక్ టాప్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది. మట్టి రోడ్ ఉంటుంది. మీరు చూడొచ్చు, మంచి సాయిల్, మొత్తం కల్టివేషన్ ల్యాండ్. 6 ఎకర్ మొత్తం కల్టివేషన్లోనే ఉంది. అర్జెంట్ సేల్కు ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 24 lakhs చెప్తున్నారు. లొకేషన్ వచ్చేసి Sangareddy district, Zaheerabad division and Nyalkal mandal అండి. నియర్ బై నిమ్జ్ ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్లో మనకు నిమ్జ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి సైడ్ విజిట్ చేయండి. ఇది కనిపించేది టెంపుల్. దీనికి ఆల్మోస్ట్ ఈ టెంపుల్ వరకు మనకు 33 ఫీట్ నక్షబాట రోడ్ ఉంది. ఇది విలేజ్ అండి. విలేజ్ కొద్ది దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇలా మనం రోడ్ వేసుకోవాలి. దీనికి మొత్తం ల్యాండ్ వరకు నక్ష అయితే ఉంది. ప్రజెంట్ రావడానికి రోడ్ లేదు. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు చాలా మంచి ప్రాపర్టీ చూడొచ్చు. Thank you.